నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. pakistan తన వక్రబుద్ధిని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో చూపెట్టుకుంది. pakistan ప్రధాని kashmir ఇష్యూ గురించి విపరీత వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదే తడవుగా అటు భారత్ కూడా మొత్తానికి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో తనదైన శైలిలో pakistan కు బుద్ధి వచ్చేలా, ప్రపంచానికి pakistan యొక్క తీరు తెన్నులు తెలిసే విధంగా సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. నిజంగా ఇది ఈ ఈ సమాధానం వినడానికి చాలా లోతుగా ఉంటుంది అండ్ pakistan ని చెంపపెట్టులాగా ఉంటుంది pakistan కి ఇది. నిజంగా ఏమిటి అంటే భారత్ నుంచి ఒక ఘాటైన సమాధానం లభించింది. ఎందుకంటే pakistan kashmir ఇష్యూని ఎత్తగానే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో భారత్ దానికి తగ్గ సమాధానం ఇచ్చింది. ఒక మిలిటరీ బేస్డ్గా రన్ అయ్యే దేశం అండ్ terrorism ని ఆధారంగా చేసుకుని ప్రపంచవ్యాప్తంగా అల్లర్లు సృష్టించే దేశం, ముఖ్యంగా భారత్ లాంటి దేశంలో అంటూ కూడా ఈ ఘాటైన వ్యాఖ్యలు కొనసాగాయి. ఈ వ్యాఖ్యల గురించి మనం మాట్లాడదాం, వాటి యొక్క లోతైన విశ్లేషణ కూడా మనం చేద్దాం. సో నిజానికి ఒక గొప్ప సమాధానం భారత్ ఇచ్చిందనే చెప్పాలి. UNGA వేదికగా pakistan కు చెంపపెట్టు లాంటి సమాధానం ఇది. సో దీని గురించి ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. వీలైతే ఈ వీడియో చూసిన తర్వాత మీ మిత్రులకు కూడా దీన్ని షేర్ చేయండి ఖచ్చితంగా. సో మనతో పాటు ఉన్నారు జీవీఆర్ శాస్త్రి గారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
యా శాస్త్రి గారు, ఓవరాల్గా యుఎన్జిఏలో సో నిజంగా pakistan ఎత్తిన అంశాన్ని జమ్మూ కాశ్మీర్ విషయంలో కావచ్చు ఎలా అర్థం చేసుకోవాలి, భారత్ ఏ విధంగా రెస్పాండ్ అయింది అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇందులో మెయిన్ అంశం ఏంటంటే మీరు చూస్తే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో వాళ్ళు ప్రస్తావించడం అనేది వాళ్ళకి ఒక రకమైన పరిపాటి. మనం బేసిక్స్ దగ్గరికి వెళ్ళాలి. బేసిక్స్ ఏంటంటే ఒక డెమోక్రటిక్ కంట్రీ అని వాళ్ళు చెప్పుకుంటారు.
అవును.
ఆ డెమోక్రటిక్ కంట్రీకి ఫారిన్ అఫైర్స్ అనే ఒక మినిస్టర్ ఉండాలి. కానీ pakistan లో ఫారిన్ అఫైర్స్ ని హ్యాండిల్ చేసేది ఐఎస్ఐ అండ్ ఆర్మీ. వాళ్ళకి ఏంటంటే pakistan లో నిజమైన డెమోక్రసీ వస్తే ఆర్మీ చతికిలబడిపోతుంది, ఆర్మీ ఉండదు. సో అలాంటి పరిస్థితిలో ఆర్మీ, pakistan army వాళ్ళకి ఏంటంటే pakistan army పూర్తిగా అమెరికా చెప్పు చేతల్లో నడుస్తుంది. అమెరికా ఇదిలోనే ఉంటుంది వాళ్ళు, వాళ్ళకి అమెరికాని ఎదిరించే ధైర్యం వాళ్ళకు ఉండదు. సో అలాంటి ఫారిన్ అఫైర్స్ ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఏంటంటే ఐఎస్ఐ ఏ రకంగా ఉంటుందంటే ఆ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్కి వాళ్ళు రాసిస్తారు ఈ స్క్రిప్ట్, నువ్వు వెళ్ళాలి, నువ్వు అటెండ్ అవ్వాలి, ఇది చదవాలి అంతే తప్పితే అది pakistan ఇమ్రాన్ ఖాన్ చాలా వ్యతిరేకించాడు. అది అది వ్యతిరేకి అది ఆ టైంలో వ్యతిరేకనే ఆ వ్యతిరేకత వ్యతిరేకత చివరి దాకా వెళ్ళిపోయింది, ఆయన్ని జైల్లో వేసేదాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తే రావల్పిండిలో ఇవాళ చాలా భయంకరమైన ప్రొటెస్ట్ మార్చ్ వెళ్తుంది. ఇది ఈ దీనికి అగెనెస్ట్ గా ఈ జరుగుతున్న గొడవలకి.
ఓకే.
సుప్రీంకోర్టు రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆ ఎలక్షన్లో చెల్లవు, అక్కడ ఉండే గవర్నమెంట్ ఇల్లెజిటిమేట్, ఇల్లీగల్, అన్కాన్స్టిట్యూషనల్ అని సుప్రీంకోర్టు అనౌన్స్ చేసింది. అది చేసిన తర్వాత కూడా pakistan ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి అక్కడ వచ్చి వెనక్కి వచ్చేయాలి. ఆయన వెనక్కి రాకుండా ఆయన అక్కడే ఉండి pakistan జనరల్ అసెంబ్లీలో అడ్రస్ చేస్తున్నాడు.
అవును.
ఆయన గవర్నమెంట్ ఇల్లీ ఇల్లీగల్ అన్కాన్స్టిట్యూషనల్ అని వాళ్ళు ఓన్ సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పింది ఆ చీఫ్ జస్టిస్ మీద, ఆ చీఫ్ జస్టిస్ ఆఫ్ pakistan మీద ఇబ్బంది అయిపడింది. నిన్న ఆయన చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి.
అవును.
సో ప్లస్ రైట్ నో రావల్పిండిలో యాజిటేషన్ వెళ్తుంది, చాలా పెద్ద యాజిటేషన్ అగేనెస్ట్ the government. అంటే వాళ్ళు ఏం చేశారంటే మొత్తం అన్ని మొత్తం భయంకరమైన రిగ్గింగ్ చేసి నెగ్గిన వాడు పాపం ఈవెన్ దో pakistan pakistan Tehreek Insaf P T I వాళ్ళని వాళ్ళని వాళ్ళ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ నెగ్గినా కూడా, వాళ్ళ నూట అరవై మంది అంతమంది నెగ్గినా కూడా వాళ్ళని నెగ్గినట్టుగా చూపించి ఆ పార్టీని డీ రికగ్నైజ్ చేసి వీళ్ళు నెగ్గినట్టుగా వీళ్ళని ప్రకటించేసుకుని వీళ్ళు ప్రైమ్ మినిస్టర్గా అయిపోయారు. మొత్తం పొలిటికల్ పార్టీలు అన్ని దగ్గర అయిపోయి మా మిలిటరీ చెప్పింది కాబట్టి ఇది అయిపోయింది. వాళ్ళు యుఎన్జిఎస్సిఏలో మాట్లాడతారు, వాళ్ళు చెప్పేవన్నీ కాకమ్మ కబుర్లు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఐఎంఎఫ్ కూడా అతి కష్టం మీద వీళ్ళకి డబ్బులు ఇచ్చింది, అసలు సర్వైవల్ లేదు.
అవును.
సో వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చెప్పాలి, ఆ pakistan kashmir గురించి ఏదో ఒక రాగాలాపన చేయాలి. ఏంటంటే అసలు సమస్య ఏంటంటే army, establishment of army, Pakistan army is the disaster for the country. అది ప్రజలు కూడా గ్రహించేస్తున్నారు.
అంటే ఏమంటారు సార్, మళ్ళీ kashmir ఇష్యూ గురించి ఏమి ప్రస్తావన తెస్తోంది pakistan?
pakistan కి ఇంకా ఏం ఉండదండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో మా భూభాగాన్ని బంగ్లాదేశ్, సోకాల్డ్ బంగ్లాదేశ్ని మాకు విడగొట్టారు, ఉత్తర pakistan pakistan ని తూర్పు pakistan మీరు విడగొట్టారు అని ఒక కసి. ప్లస్ వాళ్ళకి ఏంటంటే పద వాళ్ళకి ఉత్తర రెండు దేశాలకు సరిపడే ఆర్మీ అప్పట్లో ఉండేది. మనం తొంభై మూడు వేల మంది సోల్జర్స్ వాళ్ళని ఇచ్చేసాం, వాళ్ళని ఏంటి పట్టుకున్నాం, పట్టుకుని వదిలేసాం, యుద్ధ ఖైదీలుగా వదిలేసాం, వాళ్ళు pakistan కి సరెండర్ చేసాం.
అవును.
వాళ్ళకి ఏంటంటే pakistan ఆర్మీకి కావాల్సిన దానికంటే ఆరున్నర లక్షలు ఎనిమిది లక్షల మంది సైన్యం ఉండిపోవడం, వాళ్ళ జీతభత్యాలు వాటితోనే eighty percent of the budget of Pakistan దాని ద్వారానే ఉండిపోవడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు pakistan సైజ్ తగ్గించమా, వాళ్ళ ఆర్మీని సైజ్ తగ్గించమన్నా లేదా వాళ్ళ వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ తగ్గించమన్నా అక్కర్ లేకుండా వాళ్ళ ప్రోగ్రామ్స్ చేసేయడం, అక్కర్ లేకుండా ఆయుధాలు సమకూర్చుకోవడం. వాళ్ళకి ఏంటంటే ఇప్పటిదాకా వాళ్ళ జనరల్ ఎవరు యుద్ధాలు చేసారు, ఇక్కడ ఏం యుద్ధం రాలేదు వాళ్ళకి. నైన్టీన్ సెవెంటీ వన్ వార్ అయిన తర్వాత, కార్గిల్ వార్ తర్వాత వాళ్ళు అసలు కార్గిల్ వార్లో మేము కార్గిల్ వార్ మేము చేసామని కానీ మేము ఉన్నామని కానీ ఒప్పుకోలేదు.
అవును. అవును.
కార్గిల్ వార్లో వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోలే.
అవును.
మొన్న ఆర్మీ జనరల్ మేము కార్గిల్ వార్లో మేము సపోర్ట్, మేము కూడా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డామని మొన్న ఓపెన్
రివీల్ చేశారు.
అవును.
ఉన్నాడు. అంటే ఏంటి, కార్గిల్ వార్లో మేము ఉన్నామని. సో అలాంటి వార్లు చేసి ఇరవై గత పోనీ నైన్టీన్ సెవెంటీ వన్ వార్ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఇది ఇదే ఇతని పేరేంటి, ఇదే కార్గిలే. కార్గిల్ తర్వాత ఇంక కార్గిల్ తర్వాత ఏమి లేదే, మీరు ఏం చేయలేదే.
అవును.
ఆ జనరల్స్ రావడం వెళ్ళిపోవడం, వీళ్ళు జనరల్ ఒక్కడు కూడా అక్కడ ఆ దేశంలో ఉండరు. రిటైర్ అయిపోయిన తర్వాత ఆ దేశం నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయి యూరోప్కి వెళ్ళిపోతారు, లండన్కి వెళ్ళిపోతారు, ఎక్కడొక్కడికి వెళ్ళిపోతారు. కానీ ఆ దేశంలో సెటిల్ అయ్యి ఉండరు ఉండరు వాళ్ళ పిల్లలు ఉండరు. వీళ్ళు అన్ని బిజినెస్లు, ఆర్మీ అంతా బిజినెస్ రన్ చేస్తుంది. అది అసలు ఆర్మీయే కాదు, it's not an army. అదేంటంటే ఒక వెపనైజ్డ్ టెర్రరిస్ట్. Pakistan army తప్పు, అది pakistan ఆర్మీ కాదు, ఒక మెకనైజ్డ్ టెర్రరిస్ట్ సంస్థ అది. ప్రజలు దోచుకోవడం, ప్రజల మీద నిలబడడం, ప్రజలతో సంబంధం లేకపోవడం, అదేంటే వాళ్ళకి ఓట్లతో సంబంధం ఉండదు, డెమోక్రసీతో సంబంధం ఉండదు, దేంతోనూ సంబంధం ఉండదు. మీరు ఇమ్రాన్ ఖాన్ జైల్లో పడేసారు తీసుకెళ్ళి, ఎందుకంటే ఇప్పటిదాకా జైల్లో పడేసి వదిలేశారు ఆయన.
అవును.
అతనికి అర్థమైపోయింది, ఇది ఈ డెమోక్రసీలో మనం ఇలా కాదు, ప్రజలకి ఈ రకంగా కాదు, ప్రజలు నడిచేస్తున్నారు, ప్రజలందరూ నాశనం అయిపోతున్నారని అతను అర్థం చేసుకున్నాడు. సో వీళ్ళకి ఏంటంటే ఈ ఆర్మీకి ఏంటంటే వాళ్ళకి ఆ ఎస్టాబ్లిష్మెంట్ తగ్గించుకోలేక ఎక్కడైనా ప్రజలు ఆర్మీ మీద ఆధారపడతారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ఆర్మీ ప్రజల మీద ఆధారపడుతుంది, ఇక్కడ ఆర్మీ ప్రజల మీద ఆధారపడుతుంది.
ప్రజల మీద. అవును.
వాళ్ళు ఏంటంటే ముగ్గురు మొత్తం హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఒక ఆర్మీ జనరల్ కనుక వెళ్తున్నాడంటే వెనక నాలుగో కార్లు, ఎదర వెనకాల నాలుగు కార్లు ఉంటాయి. అక్కడ మన ఇండియాలో అలాంటిది ఏమి ఉండదు. ఇక్కడ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఎవరో కూడా ప్రజలకు తెలియదు. ఆర్మీ చీఫ్ ఎవరు అనేది ఇప్పుడు మీరు ఎవరైనా ప్రజలను అడిగితే పెద్దగా ఎవరు చెప్పరు.
అవును.
కానీ అక్కడ ఆర్మీ చీఫ్ అంటే రోజు దేవ రోజు వాళ్ళు ఏంటంటే వాళ్ళు హారతి ఇవ్వాలి.
అవును.
వాళ్ళు ప్రతి డిబేట్ లోను ప్రతి pakistan ఆర్మీ జిందాబాద్ అంటాడు, లేకపోతే pakistan ఆర్మీ అంటాడు, లేకపోతే pakistan ఆర్మీ చీఫ్ జిందాబాద్ అంటారు. వాళ్ళు ఏది ఒప్పుకోరు, వాళ్ళు ఏది వాళ్ళు జరిగిన విఫలాలన్నీ ఏమి చెప్పరు. ఆ ఐఎస్ఐ పని ఏమి లేదు. ఐఎస్ఐ ఏంటంటే కాంట్రాక్ట్ కిల్లింగ్ సంస్థ అది. ఇవి మనం బంగ్లాదేశ్ లో చూస్తున్న వ్యవహారం చూసాం. ఎందుకంటే అమెరికాకి అది అవసరం కాబట్టి అమెరికా అమెరికా ఐఎస్ఐ ద్వారా దాన్ని అక్కడ ఇచ్చేయించింది. ఈరోజు చూడండి మీరు, Pakistan prime minister, Bangladesh Mohammad Yunus chief adviser ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. ఆయన అడిగాడు అని చెప్పాం. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళకి వీళ్ళు ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళకున్న ఎస్టాబ్లిష్మెంట్ కానీ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ లేకపోవడం, ప్రజల్లో ప్రజలకి ఆ పరిపక్వత రాకుండా చెయ్యడం. ప్రజలు మంచివాళ్ళు, ప్రజలు వాళ్ళు ఎందుకంటే ప్రజలకు ఆ పరిపక్వత రానివ్వట్లేదు. చిన్నపిల్లలకి ఇప్పుడు మీరు ఈ బిలో రెండో తరగతి మూడో తరగతి పిల్లలు మీ ఎనిమి ఎవరంటే india అంటారు. అసలు ఏ విషయంలో india ఎనిమి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏ విషయంలో ఎనిమి ఎనిమి ఏ రకంగా చెప్తున్నారు ఎనిమి అనేది వాళ్ళకి తెలియదు, వినేవాడికి తెలియదు, నేర్చుకునేవాడికి తెలియదు.
వాళ్ళకే తెలియదు. అవును.
సో అలాంటి పరిస్థితుల్లో enemy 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 అని, ఎందుకంటే అది బేస్డ్ అనమాట. ఆ ఎనిమి అనేది కంటిన్యూ అవ్వాలి. india వాళ్ళు వస్తారు, మన మీద యుద్ధానికి వస్తారు, మన మీద యుద్ధానికి వస్తారని అనే పదంతో వీళ్ళు pakistan ఆర్మీ అక్కడ జీవితం నడిపిస్తుంది.
ఓకే.
డెబ్బై వాళ్ళు యుద్ధానికి వస్తారు, యుద్ధాన్ని మనమే యుద్ధానికి వెళ్ళాం, మనమే మనకు సంబంధం లేదు.
అవును.
పట్టించుకో, వాళ్ళ వాళ్ళు చావ వాళ్ళే చేస్తారని వదిలేస్తున్నాం మనం.
అవును
మన మనం వెళ్ళి అటు సైడ్ వెళ్ళి అటు మన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఎటువంటిది చేసేదేం లేదు.
అవును
వాళ్ళే ఇటు సైడ్ వచ్చి ఏదో రకంగా కాల్పులు జరపడం అని ఇదని. సో వాళ్ళకి ఎక్కడైతే ఈ డెవలప్మెంట్ అర్థమైపోయింది, కాశ్మీర్లో ఉన్న డెవలప్మెంట్ అర్థమైపోయింది, పాక్ ఆక్యుపైడ్ లో ఉన్న ప్రజలందరూ చాలా స్పష్టంగా pakistan ఆర్మీని pakistan ని పూర్తిగా ఇచ్చేస్తున్నారు, డిసోసియేట్ చేస్తున్నారు. pakistan గవర్నమెంట్ కోర్టులో ఏం చెప్పింది, ఇది ఫారెన్ ల్యాండ్ అని చెప్పేసింది.
ఓకే.
ఈ foreign Pak occupied Kashmir foreign land అని కూడా చెప్పేసింది. ఒక పక్క బలూచిస్తాన్ మండిపోతుంది. మన బలూచిస్తాన్ మొత్తం భయంకరంగా చేసిన విధానాన్ని చూస్తే కనుక బలిస్తాన్ బలూచిస్తాన్ లేబరే లిబరేషన్ ఆర్మీ ఆ బిఎల్ఏ కనుక ఏం చేసిందంటే ఆల్మోస్ట్ మూడు వందల నాలుగు వందల మంది సైన్యం చచ్చిపోయింది pakistan. ఏం చేయాలో తెలియదు, ఎటువంటి పరిస్థితి అర్థం అవట్లేదు ఏంటి ఈ పద్ధతి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే పదవులు, ఇప్పుడు ఆ పర్వే ఇప్పుడు మీకు జర్దారి ఉన్నాడంటే ప్రెసిడెంట్, ఆయన కూతురు ఆయన కూతుర్ని ఆయన ఫస్ట్ లేడీ కింద అనౌన్స్ చేయించేసాడు. ఎంత దారుణం, కూతుర్ని ఫస్ట్ లేడీట.
అవును
ఆయనేమో ఆయనకి అసలు పని అంటే వాళ్ళకి ఏంటంటే పదవులు ఇంపార్టెంట్ కానీ దేశంతో సంబంధం లేదు. ఎందుకంటే ఆర్మీ ఎవరికి ఏం పదవి కావాలంటే ఆ పదవి తీసుకోండి, నోరు మూసుకోండి, అంటే మీరు అలా సపోర్ట్ చేయండి.
తీసేసుకోండి. అయితే అయితే శాస్త్రి గారు మీరు అన్నట్లుగా అక్కడ ఇంటర్నల్గా ఈ ఇష్యూస్ అవుతున్నా కూడా ప్రధానమంత్రి ఇక్కడ ఉండడం ఒకటైతే, సో kashmir ఇష్యూ లేవనెత్తగానే ఆ
అలా నేను నాగా మీరు అన్న మాటలో నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, ఓ పక్కన సుప్రీం కోర్ట్ ఆఫ్ pakistan ఏం చెప్పిందంటే the government is illegal, it is unconstitutional illegal అని డిక్లేర్ చేసింది. ఇది సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్, ఏడుగురు ఏడుగురు జడ్జిలతో ఉన్న బెంచ్ చేస్తే అందులో అది చీఫ్ జస్టిస్ అపోజ్ చేసిన ఆరుగురు, వన్ అగైనెస్ట్ సెవెన్ సెవెన్ అది అది ఆరు ఆరుగురు ఫేవర్ గా చెప్పారు, ఒక్కడే ఆయన చీఫ్ జస్టిస్ ఒక్కడే ఉండిపోయాడు.
ఆయన ఆయనేమో అక్కడ
కథమాడు అందరూ ఆ చీఫ్ జస్టిస్ అకౌంట్ లో ఆల్మోస్ట్ ఎన్నో లక్షల డాలర్లు ఉన్నాయని చెప్పి తెలిసింది ఆయన బ్యాంక్ అకౌంట్ లో. అసలు ఎలా వచ్చాయని కథమా జడ్జిలు అడిగారు. ఇదంతా ఏంటంటే వాళ్ళకు own judge, supreme court judges unilateral గా ఇచ్చిన జడ్జిమెంట్ మీద అక్కడ గవర్నమెంట్ ఇల్లిజిటిమేట్ అయినప్పుడు, ఇల్లీగల్ అయినప్పుడు, అన్కాన్స్టిట్యూషనల్ అయినప్పుడు నువ్వు ఏం చేసేలో ఏ ఏ కంట్రీని రిప్రజెంట్ చేస్తున్నావు? ముందు shehbaz sharif అనుకోవాలి, నువ్వు ఏ కంట్రీని రిప్రజెంట్ చేస్తున్నావు?
అవును అవును
నువ్వు pakistan అంటున్నావు కానీ pakistan సుప్రీంకోర్టు అంటుంది, ఈ కోర్టులో మాకు అసలు ఈ గవర్నమెంటే లేదంటుంది. మరి ఏ తరపున, ఎవరి తరపున ఎవరు మాట్లాడారు? pakistan ఎవరి తరపున మాట్లాడావు నువ్వు? pakistan ప్రజల తరపున మాట్లాడావా? pakistan ఆర్మీ తరపున మాట్లాడావా?
ఎగ్జాక్ట్లీ.
ఆర్మీ చెప్పించారా అంటే వాళ్ళు ఏంటంటే అలాంటి పరిస్థితులు.
అవును
మనం జయశంకర్ వెళ్ళి రిప్లై ఇచ్చాడు, మన జయశంకర్ అక్కడ ఉన్నాడు, ఆయన ఆయన ఫారిన్ అఫైర్స్ మినిస్టర్, చాలా క్లారిటీగా రిప్లై ఇచ్చాడు, మేము ఇంక దీని మీద డిస్కషన్ లేదన్నాడు.
లేదన్నాడు. అవును.
There is no discussions that over three seventy article అయిపోయింది, ఇది ఓవర్.
సో ఇప్పుడు భారత్ ఇచ్చిన సమాధానం కూడా మనం ఎట్లా అర్థం చేసుకోవాలండి? ఆవిడ మాట్లాడిన తీరు ఒక మిలిటరీ బేస్డ్ అనుకుంటూ ఆ వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది రెగ్యులర్ తంతుగా మనం తీసుకోవాలా లేకపోతే ఎట్లా తీసుకోవాలి భారత్ ఇచ్చే tit for tat answer?
Tit for tat కానీ భారతదేశం యొక్క విదేశీ నీతిలో చాలా సుస్పష్టమైన విధానం బయటపడుతోంది. అదేంటంటే మేము మనం చాలా క్లారిటీగా ఉన్నాం, మేము మాట్లాడుతాం.
మేము ఈ విషయాలు ఇంక అయిపోయినాయి అన్ని, ఇంకా మీ మధ్య మా మధ్య గొడవ లేదు, మాకు జమ్మూ పాక kashmir మొత్తం మాదే, ఇగో already three seventy article remove చేసాం, Kashmir లో ప్రాపర్గా ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాం, Kashmir లో డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్ వెళ్తుంది, Kashmir కి మనం ట్రైన్ వేసాం, ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది, ఇంక మహా అయితే ఇంక నెల రెండు నెలల్లో ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది, ఢిల్లీ నుంచి kashmir శ్రీనగర్కి, శ్రీనగర్ సేపు ఇంకా ఎదరకు కూడా వెళ్ళిపోతుంది, బారాముల్లా దాకా వెళ్ళిపోతుంది, అక్కడికి కూడా వెళ్ళిపోతుంది. సో అంతవరకు ట్రైన్ వేసేసారు. చీనాబ్ రివర్ మీద పెద్ద బ్రిడ్జ్ కట్టారు, హైయెస్ట్ వరల్డ్ అదే ఎఫిల్ టవర్ ఈక్వల్ గా ఉండే బ్రిడ్జ్ కట్టారు.
అవును,
సో ఇదేంటంటే దీన్ని దీన్ని బట్టి డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్ పెరిగింది. రెండున్నర కోట్ల మంది టూరిస్టులు ఒక సీజన్ కి వెళ్ళడం అంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ సీజన్ కి రెండున్నర కోట్ల మంది ప్రజలకు వెళ్ళడం అంటే ఐదు లక్షలు కూడా సంపాదించిన అన్నాడు కనీసం ముప్పై నలభై లక్షలు సంపాదించే పరిస్థితికి వచ్చేసారు.
టూరిస్టులు.
వాళ్ళకి డబ్బులు తెలిసినాయి. మీరు మన రికార్డ్స్ ని చూస్తే కనుక ఆల్మోస్ట్ రెండు రెండు రెండున్నర లక్షల హౌసెస్, పెద్ద పెద్ద హౌసెస్ రెనోవేట్ జరిగినాయి. హోటల్ ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయింది. పద్దెనిమిది వేల హోటల్స్ వచ్చినాయి, కొత్త hotels in across the Kashmir పద్దెనిమిది వేల హోటల్స్ వచ్చినాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజలు ఎంతమంది, ఒక్కొక్క హోటల్కి కనీసం పాతిక మంది, పది మంది, ఐదుగురు వేసుకున్నా కూడా, యావరేజ్ వేసుకున్నా కూడా మూడు నాలుగున్నర లక్షల మందికి ఉపాధి కల్పించేసాం. మనకి కంటిన్యూస్ సబ్సిడీ ఇస్తున్నాం, అబ్బా వాళ్ళకి ఫుడ్ ప్రైస్ రేషన్ ఇస్తున్నాం. At the same time schooling జరుగుతుంది, కాలేజెస్ జరుగుతున్నాయి, పిల్లలకి మెడికల్ కాలేజెస్ అని, మెడికల్ ఫెసిలిటీస్ అని, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. kashmir శ్రీనగర్ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. వాళ్ళు ఎక్కడికి హజయాత్ర కావాలంటే ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు వాళ్ళు. సో అవన్నీ అక్కడ అటు సైడ్ చూస్తే అక్కడ ఏమీ లేవు. వాటి సైడ్ చూస్తే మీకు పాక్ ఆక్యుపైడ్ Kashmir లో వీళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. ఆ ప్రజలు ఫ్రస్ట్రేషన్లోకి వచ్చేసారు. ఇక్కడ ఇటు సైడ్ ఇరవై రూపాయలు ఆలు కొంటుంటే అక్కడ రెండు వందల నలభై రూపాయలు పెట్టి ఆలు కొనుక్కుంటున్నారు.
అవును,
అవన్నీ ప్రజలకి, ఇక్కడ ఉన్న ప్రజలకి అక్కడ ఉన్న ప్రజలకి అర్థమైపోతాను. మనం డెవలప్మెంట్ అప్లిఫ్ట్మెంట్ లోకి వెళ్ళిపోయాం, మనకి వాళ్ళు వెళ్ళిపోయారు, మనం ఎంత చేసినా ఇంక ఉపయోగం లేదు, కరెక్ట్.
అవును, లేదు.
దాన్ని ఎలా టాలరేట్ చేయాలి అంటే ఒక రకమైన హెల్ప్లెస్నెస్. అది pakistan army హెల్ప్లెస్నెస్ ఏంటంటే అది బలూచిస్తాన్ లో కనబడింది. ఒక దాటిని తిరగబడుతున్నారు. సో ఇటు బలూచిస్తాన్ లోనూ తిరగబడుతున్నారు, ఇటు ఇక్కడ కూడా తిరగ పాక్ ఆక్యుపైడ్ Kashmir లో తిరుగుతున్నారు, గిల్గిట్ బల్ గిల్గిట్ బల్కిస్తాన్ లో అక్కడ కూడా తిరగబడుతున్నారు.
రైట్,
ఈ కేపీ దాంట్లో అక్కడ ఒక చీఫ్ మినిస్టర్ చెప్పేశాడు, ఇలా pakistan army, Pakistan ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన చీఫ్ మినిస్టర్ కే కేపీ దాంట్లో అతను కూడా చెప్పేశాడు, మీరు మేము మాకు ఉండాలని లేదని.
యా, అవును,
సింధులో కూడా గొడవే. వీళ్ళకున్న నాలుగు రీజన్లో ఇప్పుడు బలూచిస్తాన్ కనుక పక్కకి వెళ్ళిపోతే వీళ్ళకున్న మొక్క.
okay okay
ఇంకా Pakistan existence is going to be big decision. So అంచేత pakistan army మీద ఒక డెసిషన్ అయితే చాలా త్వరగా చాలా త్వరగా అతి త్వరగా ఈ ప్రజ pakistan ప్రజలు నేర్చుకుంటారు.
okay
pakistan ప్రజలకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఈ అర్థ వ్యవస్థను సర్వనాశనం చేసింది ఈ pakistan ఆర్మీయే అనేది తెలుస్తుంది.
right
అంచేత ఇది ఇది pakistan, అందుకే అమ్మాయి చాలా స్పష్టంగా చెప్పింది, మిలిటరీ కంట్రోల్ డెమోక్రసీ, ఇది మిలిటరీ కంట్రోల్ డెమోక్రసీ.
అవును అవును
ఓటు ఎప్పుడు వేయాలో వాళ్ళే చెప్తారు, ఓటు వేసిన తర్వాత కూడా వాళ్ళు లెక్క కట్టుకోవాలో లెక్క కట్టుకోవాలో వాళ్ళు ఇస్తారు, అది కూడా చెప్తారు వాళ్ళు.
ఎవరికి ఎవరు గెలిచారో వాళ్ళే చెప్తారు.
మీరు ఓటుతో సంబంధం లేదు, నువ్వు నెగ్గావు అంటే నువ్వు నెగ్గావు, ఓడి ఓడిపోయాడు అంటే వాడు ఓడిపోయాడు, అది అలాంటి డెమోక్రసీ.
Yeah
సో అంచేత అమ్మాయి చాలా స్పష్టంగా క్యాలిక్యులేటెడ్ గా మిలిటరీ కంట్రోల్ డెమోక్రసీ అని చెప్పి చెప్పింది.
right sir, thank you thank you very much Shastri garu. So ఈ ఇష్యూ మీద సో పూర్తి వివరాలు మాకు అందించుకున్నందుకు thank you very much sir. So అదండి పరిస్థితి. మొత్తానికి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ వేదికగా pakistan అటు జమ్మూ కాశ్మీర్ అంశాన్ని తిరిగి మళ్ళీ ఎత్తుకొని అభాసుపాలైందనే చెప్పాలి నిజానికి. ఎందుకంటే ఇందాక శాస్త్రి గారు అన్నట్లు అక్కడ ఫామ్ అయిన గవర్నమెంట్, అంటే pakistan లో ఫామ్ అయిన గవర్నమెంటే అసలు లీగల్ కాదు అన్నట్లుగా అక్కడ గొడవలు జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ప్రధానమంత్రి ఈ విధంగా మాట్లాడడం అనేది అక్కడ హాస్యాస్పదంగా ఉంది. అందులో జమ్మూ కాశ్మీర్ విషయం ఎత్తుకోవడం అనేది నిజంగానే భారత్తో బుద్ధి తెప్పించుకోవాలి మళ్ళీ అన్న రీతిలో pakistan ప్రవర్తించింది అని అర్థం చేసుకోవాలి. అండ్ భారత్ కూడా దీనికి ధీటుగా, మన indian diplomat కూడా దీనికి ధీటుగా సమాధానం చెప్పారు ఆవిడ. సో ఒక military based country, military decisions based country, తర్వాత ప్రపంచవ్యాప్తంగా terrorism ని సప్లై చేసే కంట్రీ, క్రాస్ బార్డర్ terrorism ని మెయింటైన్ చేసే కంట్రీ, అండ్ భారత్లో ఎన్నో అల్లకల్లోలాలు, పార్లమెంట్ బిల్డింగ్ మీద దాడి చేసిన దేశము ఉగ్రవాదుల ద్వారా, మరోవైపు ఎన్నో కీలకమైన ప్రదేశాల్లో కూడా ఈ ఉగ్రవాదులు దాడి చేసిన సందర్భం భారత్లో. ఇటువంటి ఉగ్రవాదుల్ని రిప్రజెంట్ చేసే pakistan మాకు మాట్లాడాల్సిన అవసరం లేదు, అసలు జమ్మూ కాశ్మీర్ గురించి అసలు ఎత్తాల్సిన పనే లేదు, మేము క్లారిటీగా ఉన్నాము అంటూ తాను నిజంగానే చెంపపెట్టు సమాధానం ఇవ్వడం అనేది నిజంగా మనం అందరం కూడా నిజానికి అక్కడ తాను మెప్పు పొందుతోంది ఈ విషయంలో. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఇటువంటి పరిణామాలు ఎటు దారితీస్తాయి, మరోవైపు pakistan కి నిజంగా బుద్ధి వస్తుందా లేకపోతే మనం ఎప్పుడూ అనుకున్నట్టుగా కుక్కతో ఒక వంకరేనా అనేది. వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
Sai గారు, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా దేశాన్ని మంచి చేస్తారు, మీరు ఓటీటీ ఛానల్ ఓపెన్ చేస్తారు. Give me the honour to become the first subscriber.
Thank you, thank you sir. N H ప్రైమ్ని subscribe చేసుకుంటున్నందుకు first thank you very much sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.